సత్యవతమ్మ అయితే చంచలమ్మని కలిసి నేను ఒక శుభవార్త చెప్తాను అనగానే రవి అలాగే చాముండి వాళ్ళిద్దరూ కూడా సత్యవతమ్మని పక్కకు తీసుకుని వెళ్ళి ఏంటి ఆ శుభవార్త ముందు మాకు చెప్పండి అని రవి అయితే అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న సత్యవతమ్మ అయితే లేదమ్మా నేను ముందు సత్యవతమ్మ చంచలమ్మకే చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రవి అలాగే చాముండి ఇలా చెప్తూ ఉంటారు. ఆ చంటి అస్సలు మంచివాడు కాదు. ఆ చంటి మా చంచలమ్మ అత్త కోడలు సింధూరాన్ని పెళ్లి చేసుకొని వేరేగా కాపురం చేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సత్యవతమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఆ కోపంతో మా అత్తమ్మ చంటిని అలాగే సింధూరాని వాళ్ళిద్దరినీ కూడా ఇంట్లో నుండి బయటకు గెంటేసింది. ఇప్పుడు చంటిపై చాలా కోపంతో ఉంది మా అత్తమ్మ అని చెప్పి అంటుంది. అది వినగానే సత్యవతమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. పోనీ అవన్నీ ఎందుకు, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కానీ వింటే చంచలమ్మ చంటిపై కోపం ఉన్న కోపం అంతా కూడా పోతుంది. చంటిని ఏమీ అనదు. చంటికి ఉన్న కోపం అంతా తగ్గి తనైతే చంటిని ప్రేమిస్తుంది అని చెప్పి అంటుంది. అది వినగానే రవి అయితే ఆగు, నువ్వు మా అత్తయ్యకి ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి చాముండి అంటుంది. ఇక రవి కూడా అక్కడ ఉన్న సత్యవతమ్మ చేయి పట్టుకొని ఆగు, నువ్వు మా పెద్దమ్మకి ఏం చెప్పాలనుకుంటున్నావు అదేదో ముందు మాకు చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో సత్యవతమ్మ అయితే లేదు నేను ముందు చంచలమ్మకే చెప్తాను అని చెప్పి అంటుంది. Please subscribe.